Hi friends, కొత్త ఓటర్ లిస్ట్ అంటే 2024 ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించిన అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అయితే వచ్చింది. దీనిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఇందులో మీ పేరు ఉందా లేదా, తొలగించారా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఊరు లేదా వార్డుకి లేదా మున్సిపాలిటీకి సంబంధించిన కంప్లీట్ ఓటర్ లిస్ట్ని మీరు చాలా ఈజీగా మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియోని మొదటి నుండి చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ ఓటర్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా మీరు CEO Telangana అనే వెబ్సైట్లోకి రావాల్సి ఉంటుంది. మీరు ముందుగా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి ఇందులో CEO Telangana అని టైప్ చేయండి. CEO Telangana అని టైప్ చేస్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ CEO Telangana పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలాంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఎలక్ట్రోలర్ రోల్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దీనిలో మన డిస్టిక్ నేమ్ అలాగే కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ తర్వాత కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద గెట్ పోలింగ్ స్టేషన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయాలి. ఈ గెట్ పోలింగ్ స్టేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు ఇట్లాంటి మన పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. దీనిలో మీ పోలింగ్ స్టేషన్ ఏదైతే ఉంటుందో దానిపైన మీరు ఇక్కడ పక్క వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. రైట్ సైడ్లో వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ వ్యూ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు మీ ఓటర్ లిస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించి నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. పోలింగ్ స్టేషన్ ఏదో ఒకటి నేను సెలెక్ట్ చేసి ఇక్కడ వ్యూ పైన క్లిక్ చేశాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యాప్చా ఎంటర్ చేయాలి. ఈ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఈ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకు ఓటర్ లిస్ట్ అనేది కంప్లీట్ ఓటర్ లిస్ట్, ఆ వార్డ్ లేదా విలేజ్ లేదా మున్సిపాలిటీకి సంబంధించిన కంప్లీట్ ఓటర్ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు మీ ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు కిందికి స్క్రోల్ చేసుకుంటూ మీ పేరును అయితే వెతుక్కోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఈజీగా తెలుసుకోవడానికి ఎలాంటి voter ID card number అలాగే ఎలాంటి డీటెయిల్స్ లేకున్నా కూడా మీరు ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.